Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రోటీస్లో గాని రైస్లో గాని చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, ఒక బగారా ఆకు. అలాగే మీడియం సైజ్గా కట్ చేసిన ఆనియన్ తరుగు, నాలుగు పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక ఉప్పు వేసి కడిగిన ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్, రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా కలిపి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల వరకు ఉడికించండి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. మటన్లోని వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలగానే తగినంత కారం వేసి కారం కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే కర్రీ మునిగేంత వరకు వాటర్ని వేయండి. మనం చేసేది మటన్ కర్రీ గనక వాటర్ని ఎక్కువగా వేసుకుంటే కర్రీ అడుగు పట్టకుండా మటన్ చక్కగా ఉడుకుతుంది. వాటర్ వేసిన తర్వాత గ్యాస్ని ఒక ఐదు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో, ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. మటన్ ఉడుకుతూ ఉండగా ఒక చిన్న టిప్ చెప్తాను. మటన్ గనక ముదురుగా ఉండి ఉడకకపోతే బగారా ఆకును వేస్తే మటన్ చక్కగా ఉడుకుతుంది. బగారా ఆకు అవైలబుల్లో లేకపోతే మామిడి ఆకును వేసిన మటన్ మెత్తగా ఉడికిపోతుంది. కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే ఒక ముక్కను తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకొని మటన్ ముక్క మెత్తగా ఉడికాక కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mutton gravy curry ready. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.